అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము kumbha rasi వారి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాము. kumbha rasi వారికి నవంబర్ 13 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాం. అయితే kumbha rasi ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా మేము కూడా లబ్ధి పొందున్నామండి. మాకున్న సమస్యలను ఈ గురుగారితో పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడరు. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా ముక్కుసూటిగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమందికి వీరి నుండి దూరమైనటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీరిని బాగా వాడుకొని ఏదైనా సందర్భం వచ్చినప్పుడు వదిలిపెడుతూ ఉంటారు. ఎన్నో కష్టాలు బాధలు పడ్డారండి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలనుకుంటూ ఉంటారు. ఇక మీకు కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగానే ఉంటాయి. అందుకోసము ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా ఏంటంటే మీ మంచి జీవితమే ఉంటుందండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా అనుకోండి. భగవంతుడు మనల్ని ఎన్ని రకాలుగా పరీక్షలు పెడుతున్నా కానీ మనం ఒకటే అనుకోవాలి, అంతా కూడా మన మంచిగా అనుకున్నప్పుడే మనము జీవితంలో సంతోషంగా ఉండగలుగుతాం. ఇక ఇంట్లో డబ్బు పెరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభించిన అవకాశాలు ఉన్నాయండి. మంచి శుభవార్తలు మీ జీవితంలోకి మిమ్మల్ని ఆహ్వానించబోతున్నాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రాబోతుంది. దానికి సంబంధించినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా తెలుసుకుందాము. అయిపోయే పనులు కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు తప్పకుండా మీరు చూస్తారు. కష్టాల నుండి విముక్తి అయితే లభిస్తుంది. మీకు పట్టడం అంటే దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశివారు తెలివితేటలతోనూ ధైర్యంలోనూ చాలా ఎక్కువగా మంచిగా దిట్టంగా ఏ పని చేసినా కూడా తెలివితో చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసము ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటారు. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే వీరికి మంచి భవిష్యత్తు రాబోతుంది. చెప్పాలంటే రేపటి రోజున కాలం అనేది కలిసి రాబోతుంటారు కదా.
ఇప్పటి వరకు మీరు పడినటువంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, అన్నీ తొలగిపోయినటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించని విధంగా ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పులు తొలగిపోతాయి, మీకున్న పనులు జరుగుతాయి. అదృష్టం అనేది మీకు చాలా అనుకూలంగా ఉండబోతుందండి. ఇక మీ సంపాదన కూడా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ పెరగబోతుంది. అంతేకాకుండా మీరు దేని గురించి అయితే తెలిస్తే ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు అసలు ఇంకా జరగదు అనుకున్నటువంటి పనిలో కూడా రేపటి రోజు మంచి శుభవార్తలు వింటారు. అలాగే మీతో ఒక బంధం కలవదు, ఎప్పటికి కూడా వారు మాకు ఇంకా సెట్ అవ్వదని చెప్పి విడిపోయినటువంటి కలుసుకునే సైతం తిరిగి రేపటి రోజు ఛాన్స్ అనేది ఎక్కువ కనిపిస్తున్నాయి. అది మీ అంటే ప్రేమికులు, భార్యాభర్తలు, లేదంటే తల్లిదండ్రులు, లేదంటే సోదర వర్గము, ఇలా ఏ బంధమైనా కావచ్చండి. ఎవరైతే ఇక వారికి మాకు సంబంధం లేదని చెప్పి విడిపించినటువంటి బంధం సైతం రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఎవరైనా కానీ మధ్యవర్తితో మాట్లాడించడం కానీ, ఇలా మీకు ఆ తిరిగి ఆ యొక్క బంధం అనేది మీ జీవితంలోకి మరలా రావడం జరుగుతుందన్నమాట. తద్వారా మీ మనసు ఒక కొత్త ఉత్సాహాన్ని పొందబోతుందండి. ఇక ఒక కొత్త ఉత్సాహం మీకైతే మీ యొక్క మానసిక పరమైనటువంటి, శారీరక పరమైనటువంటి ఉత్తేజత మరింత పెంచడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇక అలాగే భవిష్యత్తు గురించి మీరు బాగా ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే రేపటి రోజు మీకు ఒక దైవానుగ్రహం కూడా మీపై ఎక్కువ కనిపిస్తుందండి. ఆ దైవం కూడా సాక్షాత్తు పరమేశ్వరుడు అండి. ఈ కార్తీక మాసం ఆ పరమేశ్వరుణ్ణి ఎంత ధ్యానిస్తే, ఎంత పూజిస్తే మీకు అఖండ అదృష్టం అనేది కలిసి వస్తుందండి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో దుష్టశక్తుల నుండి స్వామి మిమ్మల్ని కాపాడుండవచ్చు. మీ పైన ఎలాంటి చెడు ప్రభావం పడకుండా మీకు తోడుగా చెయ్యి పట్టుకొని మరీ పైకి లేపుతున్నాడండి. అయితే మీరు తప్పకుండా శనివారం రోజు, సోమవారం రోజు తప్పకుండా శివాన్ని పూజ చేయటం, శివానుగ్రహం పొందడానికి ప్రయత్నించండి. దానివల్ల మీకు స్వామి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా లభిస్తుందండి. ఇక జీవితంలో తిరగనేది ఉండదనుకుంటా, కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇంట్లో కూడా లేమి అనేటువంటి బాధ కూడా లేకుండా సంతోషంగా ఉండగలుగుతారు. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు మీకు జరిగి ఉంటాయండి. అంటే అద్భుతాలు జరగటం అంటే మనకి అవసరం ఉందని చెప్పి మన మనసు కనిపించిన వెంటనే ఆ అవసరానికి తగిన విధంగా ఏదో ఒక సహాయాన్ని భగవంతుడు మనకు పంపించడం అనమాట. అది ఎవరి ద్వారా అయినా కావచ్చండి. అంటే ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి ద్వారా అయినా కానీ ఒక సడన్గా ఒక సర్ప్రైజ్ అయ్యే విధంగా నిజంగా నేను ఇలా అనుకున్నానే లేదో, నా అవసరం అనేది తీరిపోయింది అని చెప్పి మీకే ఒక భావన అనేది ఏర్పడుతుంది అనమాట. ఇలా మీకు ఎప్పుడు కూడా అటు ఈ రాశివారు పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, బాగా ధనవంతులై ఉండవచ్చు. అది కూడా మేటర్ అయితే ఏం కాదండి. వీరి అవసరానికి సరిపడా ధనం కావచ్చు, లేదంటే అవసరానికి అప్పటికప్పుడు ఏదైనా కానీ సర్దుబాటు చేసినటువంటి మనుషులు కావచ్చు. అలా అప్పటికప్పుడు ఏర్పడిపోతాయన్నమాట. ఎందుకంటే మీరు చేసినటువంటి పుణ్యకర్మలు కావచ్చు, మీరు మంచితనం కావచ్చు, మీరి అమాయకత్వం కావచ్చు, ఇలా అన్ని విధాలుగా కూడా భగవంతుడు వీరిని ఆదుకుంటూ ఉంటాడు. అలాగే రేపటి రోజు మీకు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవాలండి.
గత కొన్ని రోజులుగా మీరు పడుతున్న బాధకి రేపటి రోజున మిమ్మల్ని పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబంలో కూడా అందరూ సంతోషంగా ఉండటం చూస్తారు. కాబట్టి మంచి అవకాశమే కదండి. రేపటి రోజున మీరు తప్పకుండా కూడా శివాను పూజ, శివానుగ్రహం పొందడానికి మరింత ఎక్కువగా ఉండటానికి రేపటి రోజు మీరుంటే స్వామివారి ఆలయాన్ని దర్శించండి. ఇక మీకు ఎలాంటి కీడు జరగకుండా ఎవరైతే కొంతమంది వ్యక్తులు ప్రయత్నిస్తారో తిరిగి వారికే కీడు జరుగుతుంది. మీకు ఉన్నటువంటి శక్తులు కూడా మీరు తుడుచుకుపోతారు. కాబట్టి తప్పకుండా మీరు ఒక ముఖ్యమైనటువంటి వస్తువును కొనండి రేపటి రోజున. అది కూడా పసుపును కొనండి. పసుపు చాలా శుభప్రదమైన రోజు గురువారం కాబట్టి ఖచ్చితంగా పసుపు కొనడం వల్ల మంగళకరమైన రోజు కాబట్టి రేపటి రోజు మీరు పసుపు కొని ఇంట్లో పూజలో వాడడం వల్ల మీకు అన్ని రకాల కూడా దుష్టశక్తుల నుండి, చెడు శక్తుల నుండి తొలగిపోతాయండి. ఇక మీకు పట్టినటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది. ఇక రేపటి రోజున ఇంట్లో ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. కాబట్టి రేపటి రోజున తప్పకుండా ఈ విధంగా అయితే చేయండి. అవి పూర్తిగా రేపటి రోజు మీకు అన్ని రకాల కూడా మీకు అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా లభిస్తుందండి. ఇక వివాహమైన వారి యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. ఇలా చేసి చూడండి, మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే కూడా కోరిక అనేది నెరవేరుతుంది. సమాజంలో మీ యొక్క గౌరవం మరింత రెట్టింపు అవుతుంది. అలాగే ఈ రాశి వారికి కొంత తొందరపడతనం ఎక్కువగా ఉంటుందండి. అంటే కొన్ని విషయాల తొందరపడే నిర్ణయాలు ఆటోమేటిక్గా వెంటనే తీసేసుకుంటారనమాట. దానివల్ల ఏంటంటే ఎన్నో నష్టాలను కూడా మీరు ఎప్పటి వరకు ఎదుర్కొన్నారండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయండి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క అంటే వారి యొక్క పరంగా ఏదైనా కానీ నిర్ణయాలు వారు ఇచ్చేటువంటి సలహాలను గౌరవించేందుకు ప్రయత్నించండి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరపు నుండి ఏదైనా సలహాలు లేదంటే వారు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క సూచనను పాటించడానికి తప్పకుండా మీరైతే ఎఫర్ట్ అనేది పెట్టండి. అలాగే మీపై ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడానికి ఎవరికైనా కానీ పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇక ఆ తర్వాత మీ జీవితంలో డబ్బు కూడా ఏ లోటు ఉండదండి. రేపటి రోజు మీకు ధన లాభాలు కలుగుతాయి. మీ దగ్గర అంతకుముందు ఎప్పుడు చూడనటువంటి డబ్బు అనేది సమకూరుతుంది. ఎవరికైనా కానీ దాన ధర్మాలు చేయడానికి ఉత్సాహం చూపించండి. మన భగవంతుడు మనం ఎంత ఇచ్చాడో, ఎంతవరకు సహాయం చేసామనేది చూడండి. మనం అసలు సహాయం చేసేటువంటి గుణాన్ని కలిగి ఉన్నామా లేదా అనేది మాత్రమే చూస్తాడు భగవంతుడు. కాబట్టి ఒక మెయిన్ పాయింట్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. మనలో ఫస్ట్ అసలు ఒక సహాయం చేయాలనేటువంటి ఒక గుణం, ఆ అభిప్రాయం అనేది మన మనసుకు ఏర్పడాలి. తద్వారా మనం 1 రూపాయి ఇచ్చామా 2 రూపాయలు ఇచ్చామా అనవసరం అండి. నిజంగా మనం అవతల వ్యక్తికి ఒక బాధలో ఉన్నటువంటి పర్సన్ మనం ఓదార్పుమా లేదా అలాగే వారికి ఏదైనా సహాయం చేసే విధంగా మనం ప్రయత్నించామా అనేది ఆ పుణ్యం అనేది మన అకౌంట్లో పడిపోతుంది. కాబట్టి ఈ విషయంగా మీరు ఎవరికైనా కానీ దాన ధర్మాలుగా చేసేటప్పుడు కొంచెం మనసు పెట్టి ప్రశాంతంగా వారికి కావాల్సినవన్నీ అందివ్వండి. అలాగే రేపటి రోజున ఈ రాశివారు తప్పకుండా చేయవలసినటువంటి మరొక ముఖ్యమైనటువంటి పని అండి. అదేంటంటే రేపటి రోజు మీకు వీలుంటే దగ్గర ఎక్కడైనా పసుపు రంగు పూలుంటే వస్త్రాలను కానీ పూలు కానీ దగ్గరలో ఆలయం ఉంటే శివాలయంలో కానీ ఎక్కడైనా సరే గుడిలో సమర్పించండి. రేపటి రోజు మీకు బాగా అన్ని పర్వతాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క సపోర్ట్ అనేది మీకు బాగా నైతికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నవారు మీ యొక్క వ్యాపారాలు విదేశాలకు తీసుకెళ్లాలనుకునే వారికి ఆర్థికంగా అనుకూలంగా అయినటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను కొంతమంది ద్వారా మరిన్ని ఎక్కువగా తెలుసుకునేటువంటి ధ్యానం మీకు పెరుగుతుందన్నమాట. కాబట్టి రేపటి రోజు మీకు అన్ని విధాలుగా సరైనటువంటి రోజు అండి. అలాగే ప్రేమికుల పరంగా కూడా చూపులోనే ఒక చూపులోనే ప్రేమలో పడేటువంటి రోజుగా చాలా చురుకుగాను మీ అందరికి కూడా చాలా చక్కని సోషల్ డేగా మీకు గుర్తుండిపోయే రోజుగా ఉంటుంది. మీ నుండి సలహా కోసం ఎవరైనా కొంతమంది వ్యక్తులు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి మీరు ఏదో ఒక సలహా ఇచ్చైతే ఉపయోగపడినటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మొత్తం మీద చూసినట్లయితే కనుక మీకు పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. అందరి నుండి ప్రశంసలు పొందుతారు. కుటుంబంలో శాంతి అలాగే మరింత ఎక్కువగా ప్రశాంతత ఏర్పడుతుంది. సమాజంలో మంచి పేరు దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దైవారాధన అనేది ఆపకండి, కొనసాగించండి. ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కానీ దైవారాధనే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందండి. ఇక ఆర్థిక పరంగా శ్రేయదాయకమైనటువంటి సమయం రేపటి రోజున కష్టానికి తగినటువంటి ఫలితాన్ని పొందుతారు. రేపటి రోజు మార్గాలను మరింత ఎక్కువగా మీకు విస్తరిస్తాయి. ఉద్యోగంలో క్రమశిక్షణతో ఈరోజు పనిచేయడం చాలా అవసరం. గొడవలకి దూరంగా ఉండండి. వ్యాపారంలో ధర్మదద్దలతో ఓదార్పుతో కనుక మీరు వ్యవహరించినట్లయితే మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి ఒక కుటుంబ విషయాల నిర్ణయాలు సమిష్టిగా తీసుకుంటే మీకు మేలండి. ఇతరుల విషయాలు అసలు కలుగు చేసుకోవద్దు. మౌనం సంయమనం పాటించడం చాలా శ్రేయస్కరం. అలాగే మీ అనుభవం జ్ఞానం మిమ్మల్ని మరింత ఎక్కువగా ముందుకు నడిపిస్తాయి. ఇక రేపటి రోజున మీరు శివారాధన చేయటం మాత్రం, శివదర్శనం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజున మీరు మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజు మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో మంచి శుభవార్తలు ఖచ్చితంగా వింటారండి. ఇంట్లో అయితే ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు కూడా పాల్గొనే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.